నీతిని వెంటాడని అన్యజనులు నీతిని పొందిరి. నీతిని వెంటాడని అన్యజనులు నీతిని పొందిరి. రోమీయులు రాసిన పత్రిక 9వ అధ్యాయము మనకి ఇవ్వబడినటువంటి ఆధిక్యతను మనం ఇక్కడ చూడగలం. రోమీయులు రాసిన పత్రిక 9వ అధ్యాయం 30 నుంచి 33 వరకు వచనాలు. అట్లయితే మనం ఏమందుము? నీతిని వెంటాడని అన్యజనులు నీతిని అనగా విశ్వాస మూలమైన నీతిని పొందిరి. అయితే ఇశ్రాయేలు నీతి కారణమైన నియమమును వెంటాడినను ఆ నియమమును అందుకొనలేదు. వారెందుకు అందుకొనలేదు? వారు విశ్వాస మూలంగా కాక క్రియల మూలంగానైనట్టు దాన్ని వెంటాడిరి. ఇదిగో నేను అడ్డురాతిని అడ్డుబండను సీయోనులో స్థాపించుచున్నాను, ఆయనందు విశ్వాసముంచు వాడు ఎవడనూ సిగ్గుపరచబడడు అని వ్రాయబడిన ప్రకారము వారు అడ్డురాయి తగిలి వారు తొట్టుపడ్డారు. ఈరోజు క్రొత్త నిబంధన అన్యజనులు కూడా ఇదే పరిస్థితి. వారు అడ్డురాయి తగిలి తొట్టుపడ్డారు. అదే అడ్డురాయి యేసుక్రీస్తు వారైతే, యేసుక్రీస్తు వారిని విశ్వసిస్తే, ఆ సీయోనులో స్థాపించిన రాయిని విశ్వసిస్తే అది నిత్య జీవాన్ని ఇస్తుంది. ఆత్మీయ మందిరంగా కట్టబడి నిత్య జీవాన్ని ఇస్తుంది. ఆయన నివసించే మందిరంగా ఉంటాము. కాదు, రాళ్ల మందిరే ప్రాముఖ్యము, దానికి ఉన్నటువంటి సాంప్రదాయము, విశ్రాంతి దినములు, దానికి ఉన్నటువంటి పండగలు, ఆచారాలే ప్రాముఖ్యం అనుకుంటే గనక ఏదైతే యూదులు తగిలి పడిపోయారో అదే విధంగా అన్యజనులుగా విశ్వసించినటువంటి వారు కట్టుకుంటున్న మందిరాలే వారిని పాతాళానికి పడేస్తుందని ఇక్కడ దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఏదైతే మందిరం ఉందో ఆ మందిరాన్ని అనుసరించాల్సింది యూదులు. అయితే గ్రీసు దేశస్తులు అన్యజనులైనటువంటి మనం కూడా అదే మందిరాన్ని అనుసరించాలి. కానీ అది ఆత్మీయ మందిరం. వారు కూడా ఆత్మీయ మందిరాన్ని రాబోయే రోజుల్లో ఆయన నిర్మిస్తారన్న దాన్ని గుర్తుపట్టకుండా రాళ్ల మందిరానికి ఉన్నటువంటి ప్రాధాన్యతను పట్టుకునే వారు ముందుకు వెళ్ళారు. అలాగే అన్యజనుల్లో కూడా ఇదే రేటు జరుగుతున్నది. ఆత్మీయ మందిరాన్ని కట్టుకోలేని వాళ్ళ పరిస్థితి ఇంతే. అదే మందిరం వారికి ఆటంకంగా మారుతుంది. అదే మందిరం వారికి పాతాళానికి తీసుకుని పోతుంది. ఆ మందిరంలో సంపద సమస్త సమకూర్చాలని, సంపాదన ఇది సంపాదనకి మార్గమని, అదే ఆ మందిరమే మమ్మల్ని జీవింపజేస్తుందని, మాకు మా పిల్లలకి పిల్లల పిల్లల తరాలకి ఇది పాలకుండలా ఉంటుందని నిర్ణయించుకుని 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 ఆ దేవుని పరిచర్యను, దేవుని సత్యాన్ని, ఆ ఆత్మీయ మందిరాన్ని నిర్లక్ష్యం చేసేవాళ్ళ పరిస్థితి ఇదే అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఒకసారి గుర్తుపట్టండి, ఆత్మీయ మందిరం ముఖ్యమా, రాళ్ల మందిరం ముఖ్యమా అని. రాళ్ల మందిరాన్ని కట్టుకునేవాడు ఎప్పటికీ కూడా ఆత్మీయ మందిరాన్ని కట్టలేడు అని అర్థం, కట్టట్లేదు అని అర్థం.